టీడీపీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి వెండితెర వేల్పు ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి ఇవాళ. ఎన్టీఆర్ కు ఆయన కుటుంబ సభ్యులు, టీడీపీ కార్యకర్తలు నివాళులర్పిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ ఘాట్ కు భారీగా అభిమానులు చేరుకుంటూ ఉన్నారు. ఇక జగన్ కు ఎన్టీఆర్ ఆశీస్సులున్నాయి అని అంటున్నారు లక్ష్మీ పార్వతి. ఎన్టీఆర్ స్ఫూర్తితోనే ఏపీలో పాలన కొనసాగుతోంది అంటున్నారు లక్ష్మీ పార్వతి. జూన్ నాలుగు తరువాత జగన్ సీఎం గా ప్రమాణం చేస్తారన్నారు. ఏపీలో మళ్లీ మంచి పరిపాలన వస్తుందని చెప్తూ ఉన్నారు లక్ష్మీ పార్వతి. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా లక్ష్మీ పార్వతి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఎన్టీఆర్ ఆశీస్సులతో ఏపీలో జూన్ నాలుగు తర్వాత తిరిగి మంచి పాలన అందబోతోందని ఆమె జోస్యం చెప్పారు. నాయకుడంటే ప్రజల మనసుల్లో ఉండాలన్నారు. స్వార్థం, అవినీతికి నాయకులు తలవంచితే ఏ విధమైన శిక్షలుంటాయో ఇటీవల ప్రత్యక్షంగా చూశామన్నారు లక్ష్మీ పార్వతి.
తర్వాత మంచి పరిపాలన కోసం ఆయన తప్పకుండా ఆయన ఆత్మ ఆశీస్సులు అందిస్తూనే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మంచి సుపరిపాలన మళ్ళీ కంటిన్యూ కాబోతా ఉంది. ప్రజల కోసం జీవించే వాళ్ళు నాయకులు అనేది ఎన్టీఆర్ గారు ఒక్కరే చాటి చెప్పారు. అందువల్ల ఆయన స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లో పరిపాలన అలాగే సాగుతూ ఉంది, అదే కంటిన్యూ అవుతుంది కూడా. అందువలన రేపు నాలుగో తారీఖు జరిగే ఎన్నిక తర్వాత ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఒక సుభిక్షమైన శాంతియుతమైన పరిపాలన అందుకుంటుందని, అందుకు ఎన్టీఆర్ గారి ఆశీస్సులు నిండుగా జగన్మోహన్ రెడ్డి గారికి అందాలని కోరుకుంటూ.